ఒకరోజు నేను డెన్వర్లో యూఎస్లో వర్క్ చేస్తున్న రోజుల్లో ఎందుకో నాకు రాత్రి కాలంలో మెలకు వచ్చింది. సరే మార్నింగ్ అయిపోయిందేమో అనుకొని మా విండో బ్లైండ్స్ ఓపెన్ చేసి చూస్తే బయటంతా తెల్లగా ఉందండి. చెట్ల మీద, కార్ల మీద, మొత్తం నేలంతా తెల్లగా ఉంది. నేను అనుకున్న మార్నింగ్ అయిపోయిందేమో అని. సరే నేను క్లాక్ చూస్తే అర్ధరాత్రి రెండు అయింది అప్పుడు టైం. అర్ధరాత్రి రెండింటికి బయట ఏంటి ఇంత బ్రైట్గా ఉందంటే, ఆ రోజు మేము పడుకునేటప్పుడు స్నో లేదు, సడన్గా middle of the night snowfall start అయింది. ఆ మంచు కురిసి ఆ ప్రాంతం అంతా ఏదో లైట్లు వేసినంత బ్రైట్ అయిపోయిందండి. ఆ బ్రైట్నెస్ అంతా చూసిన తర్వాత అనిపించింది, దేవుడు వాగ్దానం చేశాడు అదే కదా, మీ పాపములు రక్తము వలె ఎర్రని వైనను హిమము వలె తెల్లని వగును. హల్లెలూయా. మిల్క్ వైట్ అంటారు కదండి, పాలు ఎంత తెల్ల అంతకన్నా తెల్ల స్వచ్ఛ స్వచ్ఛమైన తెలుపు ఒక మంచులో మనము చూడగలము. దేవుడు అంటున్నాడు, మీ పాపములను నేను కడిగి మంచు వలె. కొన్ని స్టెయిన్స్ మనం వాష్ చేస్తే, కొన్ని మరకలు వాష్ చేసే స్టెయిన్స్ ఉండిపోతాయి, అవునా కదా? దేవుడు మాత్రం వాగ్దానం చేస్తున్నాడు, హిమము కంటే తెల్లగా చేస్తానని. హల్లెలూయా. హిమము కంటే తెల్లగా చేసి పంతొమ్మిదవ వచనం ఈ మాట చదువుకొని ముగించుకుందాం. మీరు సమ్మతించిన మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. హల్లెలూయా. స్టార్టింగ్లో అంత డిస్సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేసిన దేవుడు, నా ప్రజలైన మీ విషయంలో నాకు చాలా బాధ ఉంది, ఆకాశమును భూమిని సాక్షులుగా పిలుస్తున్నానని చెప్పిన దేవుడు, మీకు మీరే నాకు దూరంగా ఉండడం వలన మీకు గాయాలను కలుగు చేసుకుంటున్నారు, మీకు మీరే బాధను కలుగు చేసుకుంటున్నారని చెప్పిన దేవుడు, మీరు అర్పించే బలులు నాకు అక్కర్లేదు, నా మందిరానికి వచ్చినా నేను లెక్క చేయను, మీ ప్రార్థన విననని చెప్పిన దేవుడు, మీ హృదయాలను కడుక్కుంటే, దుష్క్రియలు మానితే, కీడు చేయటం మాని మేలు చేస్తే, విధవరాండ్ర పక్షంగా, ఆ తర్వాత దిక్కులేని వారి పక్షంగా మీరు నిలబడితే, సమ్మతించిన మాట వింటే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తామంటండి. హల్లెలూయా. ఈ వాగ్దానము నూతన సంవత్సరంలో మనం స్వతంత్రించుకోవాలంటే యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మరి పదహారవ వచనం నుండి మనం చదువుకున్న మాటలన్నీ కూడా ఈ పాత సంవత్సరంలో చేసేద్దామండి. ఎంత త్వరగా ఈ పదహారవ వచనం నుండి మనం విన్న మాటలు ఇంప్లిమెంట్ చేస్తామో అంత త్వరగా పంతొమ్మిదవ వచనం యొక్క నెరవేర్పును చూస్తాం. హల్లెలూయా. The sooner we obey God's word, the quicker we will receive the blessing from God. చాలాసార్లు అనుకో, దేవుడు త్వరగా మేలు చేయాలండి, త్వరగా అద్భుతం చేయాలండి, త్వరగా విడుదల ఇవ్వాలండి, త్వరగా నా జీవితంలో కార్యం చేయాలి. త్వరగా చేస్తాడు నువ్వు త్వరగా విధేయత చూపిస్తే. హల్లెలూయా. నువ్వు త్వరగా లోబడితే, నువ్వు త్వరగా కడుక్కుంటే, నువ్వు త్వరగా నీ జీవితాన్ని కట్టుకుంటే.